Welcome to news focus. నేను మీ స్వాతి.
కాశీబుగ్గ పోలీస్ స్టేషన్.
మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవనీయులైన మన కాశీబుగ్గ డీఎస్పీ గారు వెంకటప్పారావు గారు ట్రాన్స్ఫర్ అనేది మాకు చాలా మనోవేదన గురి చేస్తుంది. ఒక పబ్లిక్గా, ఒక సామాన్య వ్యక్తిగా, ఒక ఆటో డ్రైవర్గా మేము ఆయన నుండి ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాం. అంటే ఆయన ఒక సామాన్య వ్యక్తిగా అందరినీ కలుపుకొని అందరికీ చేస్తూ మునిపెన్నడూ లేని విధంగా అన్ని వర్గాలు కలుపుకుంటూ పలాస కాశీబుగ్గలో శాంతి భద్రతల దృష్ట్యా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అందరినీ కలుపుకొని వెళ్తున్న వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేశారని తెలిసి మాకు మనోవేదన గురి చేశారు. ఇది మాకు తీరని ఇబ్బందిగా ఉంది. కావున ప్రభుత్వం వారు దీని మీద స్పందించి అలాంటి వ్యక్తిని ఇక్కడ ఇస్తే శాంతి ఎక్కడ ఉంటుందో ప్రజలు సురక్షంగా అక్కడ ఉంటారు, పరిపాలన బాగుంటుంది. కాబట్టి పరిపాలన చేస్తున్న వ్యక్తులు పెద్దలు గౌరవించి ఆయన పై దృష్టి పెట్టి అతన్ని ట్రాన్స్ఫర్ నిలుపుదల చేసి అతన్ని పలాస డిఎస్పీగా మళ్ళీ కొనసాగించి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. నా పేరు పల్లేటి గణపతి, నేను ఒక ఆటో డ్రైవర్.
అంటే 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 గతంలో క్రై క్రైమ్ రేటు గతంలో క్రైమ్ కంటే ఇప్పుడు ఎలాగుంది?
గతంలో మునుపెన్నడూ లేదు గతము కాబట్టే మేము చెప్పడం కంటే ప్రభుత్వంలో ఉన్న పెద్ద అధికారులు చూడండి, అప్పుడున్న నేరాలు ఘోరాలు చూస్తుంటారు కాబట్టి అప్పుడున్న క్రైమ్కి ఇప్పుడున్న క్రైమ్కి బేరీజు వేసుకుని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత రద్దీగా ఉన్న సిటీని ఎంత సామరస్యంగా పరిష్కరించి సమస్యలు లేకుండా విద్యార్థులతో కానీ ప్రజలతో కానీ మమేకమయ్యి మునుపెన్నడూ అధికారులు చేయని విధంగా ప్రత్యేక శ్రద్ధగా కుటుంబ పెద్దగా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆ శాంతియుతమైన మార్గాలు మాకు నచ్చి ఆయన మీద అభిమానంతో మేము బాధపడుతున్నాము. కాబట్టి మా స్పందనను ప్రభుత్వం వారు గ్రహించి ఆయన్ని ఇక్కడ ఉంచాలని మేము కోరుకుంటున్నాం.